Telugu చిత్ర పరిశ్రమలో ఒక సినిమాని ప్రమోట్ చేయడంలో, మార్కెటింగ్ చేయడంలో దర్శక ధీరుడైనటువంటి rajamouli గారే నెంబర్ వన్ అంటూ నిన్న మొన్నటి వరకు అందరూ భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు mythri movie makers వారు ఆ పరి పరిస్థితుల్లోకి, ఆ పొజిషన్లోకి వచ్చారు అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
యజ్ఞమూర్తి గారు, ఇప్పటివరకు తెలుగు చిత్ర పరిశ్రమలో ఒక సినిమాని ప్రమోట్ చేయాలి అన్నా, మార్కెటింగ్ చేయాలి అన్నా దర్శక ధీరుడే నెంబర్ వన్ అంటూ అందరూ భావిస్తూ ఉన్నారు.
అవును,
అయితే mythri movie makers వారు ఇప్పుడు ఆ పొజిషన్కి వచ్చారు అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దాంతోపాటుగా ఇప్పుడు ఈ pushpa టూకి సంబంధించి కూడా అల్లు అర్జున్ని చూసి జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, మిగతా హీరోలు కూడా నేర్చుకోవాలి ప్రమోషన్స్ విషయంలో అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి సార్ దీని మీద మీ విశ్లేషణ?
ప్రధానంగా ఈ మధ్య మనం చూసుకుంటే కల్కి సినిమా కానీ దేవర సినిమా కానీ చూసుకుంటే వాటికి జరిపినటువంటి ఈవెంట్స్ చాలా తక్కువ, ప్రమోషనల్ ఈవెంట్స్. ప్రభాసు అలాగే జూనియర్ ఎన్టీఆర్ జనం మధ్యకు వచ్చిన ఈవెంట్స్ కూడా తక్కువ. అసలు దేవరైతే మనకు తెలుసు, హైదరాబాద్లో పెట్టిన ఈవెంటే ఈవెంట్ ఈవెంటే క్యాన్సిల్ అయిపోయింది. సో అది వాటి పరిస్థితి అలా ఉంది. లేకపోతే అది ఇంకా కనుక ప్రమోషన్స్ ఇంకా కనుక బాగా జరిగినట్టయితే ఇంకా దేవర ఇంకో రేంజ్కి ఇంకా హైప్ ఇంకా పెరిగేది, ఇంకా కలెక్షన్స్ వచ్చి ఉండేవి అని ఒక వాదన ఉంది. సో మనకి ఈ విషయంలో ఒక బెంచ్ మార్క్గా నిలిచేది మార్కెటింగ్ విషయంలో ఎస్ఎస్ rajamouli మీరు చెప్పినట్టు. సో తన సినిమాని ఎలా మార్కెట్ చేయాలి అనేది బాహుబలితోటి ఆయన ఒక దిశ నిర్దేశం చేశాడు. ఒక పక్క సినిమా నిర్దేశకుడిగానే కాకుండా మార్కెటింగ్ నిర్దేశకుడిగా కూడా ఆయన నిలిచాడు అని చెప్పేసి.
పేరుంది.
ఇక్కడ ట్రిపుల్ ఆర్తో అయితే ఏకంగా ఆస్కార్ లెవెల్కి ఆ లాబీయింగ్ చేయటంలో, సో ఆయన తన సినిమాని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళటంలో, తన సినిమాని ఒక బ్రాండ్గా మలచటంలో ఆయన ఎక్కడ కూడా ఏ దేన్ని కూడా వదిలిపెట్టకుండా చేస్తాడు. అన్నిటికంటే ముఖ్యంగా అంటే తన ప్రొడక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రొడక్ట్ని మించి దాన్ని మార్కెటింగ్ ఏ విధంగా మార్కెటింగ్ చేయాలి అనే విషయంలో ఆయన చూసి ఎవరైనా నేర్చుకోవాలని చెప్పేసి అందరూ చెప్పేటువంటి మాట, విశ్లేషకులు కానీ ఇండస్ట్రీ వర్గాల వాళ్ళు కూడా. ఆయనతో ఎవరు పోటీ పడలేరు అంటే ఆయన ఆలోచనలు అలా ఉంటాయి. నెక్స్ట్ ఏంటి, ఏ లెవెల్కి తీసుకెళ్ళాలి ఏంటి అనేది అంత ముందు చూపు ఉంది అతనికి, rajamouli కి. కాబట్టే ఆయన అంతగా సక్సెస్ అవుతున్నాడు అని చెప్పేసి. ఇప్పుడు mythri movie makers వాళ్ళు కూడా rajamouli కి మేము ఏమాత్రం తీసిపోము, తగ్గము, ఇంకా చెప్పాలంటే ఇంకో ఆకు ఎక్కువే చదివాం అన్నట్టుగా ఇప్పుడు ఆ పుష్ప టూకి సంబంధించి వాళ్ళు ఏదైతే వాళ్ళు ప్లాన్ చేసి చేస్తూ ఉన్నారో, ఆ ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి జరుగుతున్న తీరు చూసిన వాళ్ళందరూ కూడా అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు.
సో వాళ్ళు దానికోసం ఇప్పటి వరకు కూడా బాహుబలికి కానీ, ట్రిపుల్ ఆర్కి కానీ, సలార్కి కానీ, కలికి కానీ నిర్మా ఏ నిర్మాత ఖర్చు పెట్టని రీతిలో వాళ్ళు అంత ఖర్చు పెడుతూ ఉన్నారు. పాట్నాకి ఎన్ ఎన్నో కోట్లు ఖర్చు అయ్యాయని చెప్పేసి మనకు సమాచారం.
అంటే అసలు ప్రమోషనల్ యాక్టివిటీస్ కోసమే కేవలం నూట యాభై కోట్లకు పైగా ఖర్చు పెట్టడానికి mythri movie makers సిద్ధమైనట్లుగా కూడా కొన్ని వార్తలు చూసాం మనం.
సో అట్లా ఎస్, ఎందుకంటే వాళ్ళకి మరి ఆ విధంగా అంటే అదే భారతదేశంలోనే వెయ్యి కోట్ల బిజినెస్ జరుపుకున్నటువంటి రిలీజ్కు ముందే మొట్టమొదటి సినిమా కాబట్టి సో దాని తగ్గట్టుగా, ఎందుకంటే పార్ట్ త్రీ కూడా ఉంది, దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఈ పార్ట్ టూని ఎలాగైనా సరే అంటే మన దేశ సరిహద్దులు దాటి దీన్ని ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎక్కడ కూడా వెన్ను చూపకుండా వెనక్కి తగ్గకుండా ఎంత ఖర్చైనా పర్వాలేదని చెప్పేసి దానికోసం ఒక బడ్జెట్ కేటాయించి, అంటే అన్డిస్క్లోజ్డ్, ఎవరు కూడా చెప్పట్లేదు, కానీ మీరు అన్నట్టు నూట యాభై కోట్ల ఇంకా ఎక్కువ కూడా అయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన వల్ల అంత ఖర్చు పెట్టి చేస్తున్నారు.
ఏకైక చిత్రం,
ఆల్రెడీ ఇప్పటికి మూడు ఈవెంట్లు చేసేసారు, మూడు సూపర్ సక్సెస్ అనే. ప్రత్యేకించి పాట్నాలో ఓపెన్గా చేసింది కాబట్టి అది సక్సెస్ అయిన తీరు. మన వాళ్ళు మన ఏరియాలో హైదరాబాద్లో లోనే చేయలేక చతికిలబడిన చోట వాళ్ళు ఎక్కడికో పాట్నాకి వెళ్ళి, వాళ్ళు ఎవరో తెలియదు, మన తెలుగు నిర్మాతలు అక్కడ వాళ్ళతోటి ఇచ్చేసుకొని అక్కడ అంత గ్రాండ్ గ్రాండియర్గా చేసి, మామూలుగా బీహార్ అంటే మన జనాలు ఏమంటారు, చాలా మోటు మనుషులు, వాళ్ళకి కల్చర్ కూడా మనలాగా ఉండదు అని చెప్పారు. అయినప్పటికీ కూడా అక్కడ అంత గ్రాండ్ సక్సెస్ అయిందంటే అదంతా నిర్మాతల ఘనతేనే అనుకోవాలి. సో ఆ తర్వాత ఇండోర్లో జరిపినప్పటికీ కూడా చెన్నైది కూడా మంచి సక్సెస్ అయింది. కొంతమంది దా అక్కడ జనాలు ఇక్కడ జనాలు పోల్చి చెప్తున్నారు, కానీ ఓపెన్గా జరిగిన దానికన్నా ఇండోర్లో జరిగిన దానికి తేడా ఉంటుంది కదా. కొంతమంది ఏంటంటే జనాలు ఇంకా రాకముందే లేదా పూర్తిగా అయిపోయిన తర్వాత లేచి వెళ్ళేటప్పుడు ఖాళీగా కనపడుతున్నాయి, ఈ రాజకీయాల మాదిరిగా అది అట్లా చూపిస్తున్నారు. కానీ బట్ అక్కడ కూడా చాలా గ్రాండ్ సక్సెస్ అయింది చెన్నైలో, అలాగే నిన్న కొచ్చిన్లో కూడా కొచ్చిన్ కొచ్చిన్లో కూడా.
కేరళ.
సో తర్వాత ఇప్పుడు బెంగళూరు, ముంబై ఉంది, ముంబై, బెంగళూరు, తర్వాత హైదరాబాదు, చిత్తూరు, చిత్తూరులో కూడా పెడుతున్నారని చెప్పేసి ఒక ఈవెంట్ మనకు సమాచారం ఉంది. సో వీటన్నిటికీ కూడా హీరో తిరుగుతున్నాడు, డైరెక్టర్ తిరగకపోవచ్చు, ఆయన స్టైల్ మనకు తెలిసిందే కాబట్టి అందరూ ఎంత తిట్టుకున్నా ఎంత చేసినా కానీ సుక్కు రా రాకపోతున్నాడు కాబట్టి తను భుజాన్ని వేసుకున్నాడు allu arjun. సో తను తన సినిమాని ప్రమోట్ చేసుకుంటున్నాడు, జనంలోకి వెళ్తున్నాడు. సో అందువల్ల ఈరోజు అంటే తన బ్రాండ్ కూడా allu arjun అనేది పుష్ప అనే బ్రాండ్తో పాటు allu arjun బ్రాండ్ కూడా అది రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది, ఆ బ్రాండ్ వాల్యూ పెరిగిపోతూ ఉంది. సో ఈ విషయం ఇది చూసిన వాళ్ళందరూ కూడా కష్టపడాలంటే allu arjun చూసి కష్టపడాలి పడాలి ఏ హీరో అయినా అని చెప్పేసి అంటున్నారు. అంటే ఆ సినిమా కోసం పుష్ప అనే సినిమాకి allu arjun కష్టపడిన తీరు చూసి ఇంతవరకు ఏ తెలుగు హీరో కూడా, అంటే చిరంజీవిని పక్కన పెట్టేసేస్తే, సీనియర్స్ని పక్కన పెట్టేద్దాం, తన తన ఏజ్ గ్రూప్ హీరోల్లో కానీ సమకాలీన హీరోల్లో కానీ ఎవరూ కూడా పుష్ప కోసం అతను పడిన అంత కష్టం ఏ హీరో పడలేదు ఇంతవరకు అని కూడా చెప్తున్నారు. అసలు మామూలుగా సుకుమార్తో కలిసి పనిచేయటమే అసలు మామూలు విషయం కాదు. ఐదేళ్ల పాటు దాదాపు సుకుమార్తో ట్రావెల్ చేయడం అంటే రాజమౌళితోటి ప్రభాస్ చేసిన ఏదైతే చేశాడో, అతను ఏం కష్టపడ్డాడో దానికి మించి allu arjun ఈ సినిమాకి కష్టపడ్డాడు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అక్కడ ఏంటంటే ప్రభాస్కి ఇబ్బంది కలగకుండా చూసుకున్నారు వాళ్ళు, కానీ ఇక్కడ అట్లా కాదు. వీళ్ళు అడవుల్లో ఆ సెట్స్లో చాలా రిస్కీ షాట్స్. ప్రభాస్ది వేరు, అంటే మనం ప్ర ప్రభాస్ని ఇక్కడ తక్కువ చేయటం కాదు, కానీ అంతా కూడా ఎక్కువగా గ్రీన్ మ్యాట్ మీద బ్లూ మ్యాట్ మీద చేసినవే కదా ఎక్కువ కూడా.
ఓకే.
సో ఇక్కడ అడవుల్లో చేసినవి, సో ప్రధానంగా అక్కడ రంపచోడవరం అడవుల్లో అట్లా చేసినవి, అతను పడిన కష్టం మామూలు కష్టం కాదని చెప్పేసి యూనిట్ సభ్యులు చెబుతున్నటువంటి మాట. ఎన్ని దెబ్బలు తగిలాయో అయినా కానీ మొత్తం అవన్నీ ఓర్చుకుంటా చేసుకుంటూ పోయాడు allu arjun అని చెప్పి. అలాగే అన్ని రోజులు కూడా వర్కింగ్ డేస్ కూడా చాలా వర్కింగ్ డేస్, అంత అంటే ఇంక ఎంత ఓపిక్కి పరాకాష్ట అన్న స్థాయి దాకా అతను చేసుకుంటూ వెళ్ళాడు. మోర్ దాన్ ట్వంటీ టేక్స్ తీసుకున్న సీన్లు కూడా ఉన్నాయంట.
ఓకే.
సో అంతగా అతను కష్టపడ్డాడు ఈ సినిమాకి. అయినా కానీ పర్వాలేదు అని ముందుకు వచ్చే చేశాడు కొన్ని సీన్లు కూడా అని చెప్పి. సో అందుగురించి ఇప్పుడు అటు ప్రమోషన్స్ విషయంలో నిర్మాతలతో పాటు హీరోను కూడా allu arjun కూడా అందరూ కూడా ప్రశంసిస్తూ ఉన్నారు, ముఖ్యంగా ఇండస్ట్రీ నిర్మాత. ఎందుకంటే ఈ సినిమా మీద కొన్ని వందల కోట్ల డబ్బు ఆధారపడి ఉండే, దాని మీద బేస్ అయి ఉండే, చాలామంది దాని మీద పెట్టుబడులు పెట్టున్నారు. సో వీళ్ళెవరికి కూడా ఎక్కడా కూడా లాస్ రాకూడదు ఈ ఎయిమ్. అలాగే పార్ట్ త్రీకి కూడా సో దానికి కూడా ఒక పునాది వేయటం అనమాట ఇక్కడ. సో ఇది కనుక నిలబడితేనే మళ్ళీ పార్ట్ త్రీ అనేది ఉంటుంది.
అవును.
ఈ ఫ్రాంచైజీని కొనసాగించాలి. ఇప్పుడు ఇమీడియట్గా వెంటనే చేయకపోవచ్చు, రెండేళ్ల తర్వాత మూడేళ్ల తర్వాత చేయొచ్చు. కానీ దాని విలువ ఉండాలి అంటే ఖచ్చితంగా ఆ బ్రాండ్ వాల్యూ నిలపాలంటే మనం కష్టపడాలి అని చెప్పేసి తను కూడా అన్ని చోట్లకి తిరుగుతున్నాడు, ఓపికగా కూర్చుంటున్నాడు, గంటలు గంటలు సేపు చేసి తిరుగుతున్నాడు, మొత్తం అన్ని చోట్లకి తిరుగుతున్నాడు. సో అట్లా ఎక్కడా కూడా వెనక్కి తగ్గకుండా అటు mythri movie makers ఇటు allu arjun వాళ్ళిద్దరూ కూడా అంటే నిర్మాతల హీరోగా మారిపోయాడు. కేవలం డైరెక్ట్ కొంతమంది ఏంటంటే డైరెక్టర్స్ హీరో అని చెప్పేసి ఉంటారు, ఇతను కేవలం డైరెక్టర్స్ హీరోగానే కాకుండా నిర్మాతల హీరోగా కూడా మారి అతనికి ఇప్పుడు ఈ సినిమా కోసం చాలా ఎక్కువ రెమ్యూనరేషన్ ఇచ్చారనేది వాస్తవమే. ఎందుకంటే ఆరు భాషల్లో సినిమా రిలీజ్ అవుతుంది. సో వీటన్నిటికి కూడా అతను బాధ్యత వహిస్తున్నాడు ఇప్పుడు.
ఓకే.
సో ఆ పుష్ప అనే బ్రాండ్కి అతను అతనే బాధ్యత. సో దాన్ని నిలబెట్టడం కూడా నా బాధ్యత అన్నట్టుగా అతను తిరుగుతూ ఉన్నాడు.
ఓకే.
సో అది ఇప్పుడు అంటే ఈ ఇప్పుడు కొత్త ఒక pushpa two అనేది మార్కెటింగ్ పరంగా rajamouli చేసినటువంటి ఏదైతే సృష్టించాడో ఒక బెంచ్ మార్క్ని మార్కెటింగ్ పరంగా వీళ్ళు దాన్ని కొనసాగిస్తున్నారు mythri movie makers అని ఇప్పుడు అందరూ కూడా చెప్తూ ఉన్నారు. అందుకని ఈరోజు mythri movie makers తొమ్మిది సినిమాలు ప్రొడ్యూస్ చేస్తూ ఉంది. సో అంటే మీడియం బడ్జెట్ ఉండి హై బడ్జెట్ ఉన్నాయి. సో ఇవాళ mythri movie makers బ్యానర్లో చేయటం అంటే హీరోలు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నటువంటి, చాలా గౌరవంగా భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
సో దానికి తగ్గట్టే వాళ్ళు కూడా మైత్రి వాళ్ళు కూడా తమ సినిమాని అలాగే ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఆ ప్రమోషన్ కోసం ఎంతైనా ఖర్చు పెడుతున్నారు మార్కెటింగ్ కోసం. అట్లాగే సో హీరోలు కూడా కలిసి వస్తే అది ఆ సినిమాలు వేరే లెవెల్కి వెళ్తాయి. ఇప్పుడు mythri movie makers కూడా ఈ మనం ఏదైతే చెప్పుకుంటున్నామో దాంతోపాటు అది కూడా ఒక బ్రాండ్గా మారుతూ ఉన్న సందర్భం ఇప్పుడు మనకి ఎదురుగా ఉంది. సో ఇది ఖచ్చితంగా వీళ్ళ కష్టం అనేది రేపొద్దున డిసెంబర్ ఫిఫ్త్న మన కళ్ళ ముందు సా సాక్షాత్కరించబోతుందని చెప్పుకోవచ్చు.
Okay sir, thank you so much.